అరే బాబు, ఎవరు?
బ్రదర్, ఆగండి.
మాకన్నా మీరే ముందుగా వస్తారు కదా, కొంచెం ఆగండి.
ఒక 2 మినిట్స్ ప్లీజ్, ఒక్క 2 మినిట్స్, 2 నిమిషాలు బాబు. ఏ బాబు, అంత ఎట్లా పడతారా? ప్లీజ్ రండి.
నమస్తే. వరంగల్ జిల్లా మాదన్నపేట గ్రామ మత్స్య సహకార సంఘ ప్రెసిడెంట్. 2023లో 184 మందికి సభ్యత్వం కొరకు అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఆ అప్లికేషన్ ప్రాసెస్ ఇంతవరకు కూడా ఫైనలైజ్ చేయలేదు. గత సంవత్సరం వరకు ఏం చెప్పారు అని అంటే, హైదరాబాద్లో హెడ్ ఆఫీస్లో ఇది ఫైనల్ కావాలా అని చెప్పారు. కానీ ఈ ఆగస్టు 2025లో ఒక సర్క్యులర్ వచ్చింది. జిల్లా స్థాయిలోనే కొత్త సభ్యత్వం మెంబర్లను ఫైనలైజ్ మీ డిస్టిక్ లెవెల్లోనే చేసుకోమని చెప్పారు. అయినప్పటికీ కూడా ఆ మత్స్య సహకార ప్రెసిడెంట్ పలుమార్లు తిరిగినప్పటికీ కూడా ఆ కొత్త మెంబర్లను చేర్చుకునే విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో వారు ఏంటి దీని కారణం ఏంది, ఎందుకు తీసుకోవట్లేదు, కొత్త మెంబర్లను ఎందుకు ఫైనలైజ్ చేయలేదు అంటే, ఫీల్డ్ ఆఫీసర్ అయినటువంటి హరీష్ మొదట 80,000 రూపాయలు కావాలి, 80,000 ఇస్తేనే ఈ ఫైల్ మూవ్మెంట్ చేస్తానని చెప్పాడు. అయితే వాళ్ళు ఏం చేశారంటే, డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్ అయినటువంటి నాగమణి గారిని కూడా కలిసి ఈ విధంగా అతను డబ్బులు అడుగుతున్నాడు అంటే, ఆయన అడిగిన డబ్బులు మీరు ఇచ్చేసి నా దగ్గర రండి, అప్పుడు మాత్రమే నేను ఫైల్ మీద సంతకం పెడతా అని చెప్పడంతో ఆ ఫిర్యాదుదారునికి డబ్బులు ఇచ్చి పని చేసుకోవడం ఇష్టం లేక హన్మకొండలో ఉన్న మా ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన ఫిర్యాదు మేరకు ఈరోజు హరీష్కి డబ్బులు ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం.
ఈ ఇష్యూలో నాగమణి మేడం ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది.
ఎస్.
ఎంత అమౌంట్?
టోటల్ 70,000 రూపాయలు ఈరోజు హరీష్ గారి దగ్గర తీసుకున్నాం, Recovery చేశాం.
Right. Right, thank you.